నాయుడు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి అది ఒక అసందర్భ వేదిక అయినా కూడా అడిగిన దానికి సమాధానం ఇస్తూ కాస్త కంట్రోల్ తప్పారు. అక్కడ సందేహమే లేదు. ఎవరో అడిగారు, ఆ రిపోర్టర్ ఎవరో తెలియదు, మరి అడిగిన దాని మీద స్పందించారు. స్థూలంగా చూసినప్పుడు చంద్రబాబు గారి స్పందన తప్పేం కాదు అనిపించింది నాకు. కానీ మధ్యలో వాడిన పదాలు, ఎవడు చెప్పాడే, ఎవడు చెప్పాడు, నీ ఇంటికి వచ్చి చెప్పాలనా నేను చేయట్లేదు steel plant, Vizag steel plant అనేది. ఇప్పుడు దొంగలు ఉన్నారనుకో, నీ కూతుర్ని ఇస్తావా ఊరికెళ్ళి అంటాం. పని చేయను, జీతం మాత్రం కావాలి అంటే ఎలా కుదురుతుంది? కుదరదు అది. ఎవడు చెప్పాడా, ఎవడు చెప్పాడు నీకు, ఏంటది అంటుంటే వెనక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు పక్కన లోకేష్ గారు కూర్చున్నారు. ఈ స్టీల్ ప్లాంట్కి మేము 12,000 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది అంటే ఇలా తలకాయ ఊపటం, అలానే మేము దీనికి కావాల్సిన ఫార్గో చేసాం అనగానే తలకాయ ఊపటం, పవర్ ఛార్జీలు కూడా కట్ చేసాం అంటే తలకాయ ఊపటం, తమాషాగా అనిపించింది. ఆయన చెప్తుంటే ఈయన పక్క నుంచి హావభావాలు ప్రదర్శించడం. స్థూలంగా ఆయన ఏం చెప్తాడంటే, బాబు మేము ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించడం లేదు, కానీ రివ్యూ చేస్తాం. నష్టాలు ఎందుకు వస్తున్నాయి, అన్ని లాభాలు వస్తుంటే ఎందుకు నష్టాలు వస్తున్నాయి, రేపు ఆర్సెలర్ మిట్టాలు వస్తున్నారు, అది వచ్చినప్పుడు చూద్దాం, కానీ వస్తున్నారు, వాళ్ళ లాభాలు వస్తాయి, మరి వీళ్ళకి ఎందుకు లాభాలు రావట్లేదు, ఆలోచించాలా వద్దా, 3 నెలలకు ఒకసారి నేను రివ్యూ చేస్తా అన్నారు కదా. ఫైన్, ఇదంతా బాగానే ఉంటుంది చూడటానికి కానీ వినటానికి కానీ. అసలు నిజంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని ఎవరు చెప్పారు? ఆ నష్టాలకు కారణం ఏంటి? దీని మీద డీటెయిల్డ్గా నాకు తెలిసి సోషల్ మీడియాలో పొలిటికల్ డెవలప్మెంట్స్ మీద మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు ఒక వీడియో చేశారు, సందేహం లేదు అందులో. అసలు నష్టాలు లేవు. ఎందుకు? దీనికంటూ ఒక క్యాప్టివ్ మైనింగ్ అంటే కొంత, ఇదిగో ఈ బొగ్గు గనుల నుంచి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మేము కేటాయించాము, మీరు తవ్వేసేసుకోండి అని ఇచ్చినప్పుడు దాని నుంచి తెచ్చుకున్నప్పుడు కావాల్సినంత బొగ్గు సరఫరా లభ్యమవుతుంది. కాబట్టి వైజాగ్ స్టీల్కి చాలా డిమాండ్ ఉంటుంది మొత్తం వరల్డ్లోనే, అంత క్వాలిటీ ఇది. అందుకే ఈయన చివరిలో ఇది ఒక గోల్డ్ మైన్ లాంటిది వైజాగ్ మైన్ అన్నారు, అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్. అలాంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నష్టాలు అంటే సరైన ముడి సరుకు దొరికేలాగా చేయకపోవడము, అట్ the same time దానికి మార్కెటింగ్ కోసం అనుమతులు సరిగ్గా ఇవ్వకపోవడము. లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నష్టాలు ఏంటి? అలానే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నిజంగానే ఎంప్లాయీస్ పని చేయకుండా ఉంటారా? పని చేయకపోతేనే 3.4 మిలియన్ యూనిట్లు కాదు, టన్నుల స్టీల్ నుంచి 7 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తి ఎలా సాధ్యపడింది? 4 మిలియన్ టన్నులు అంటే డబల్ అయింది స్టీల్ ప్రొడక్షన్. ఇది ఎలా సాధ్యపడింది మరి?
పని చేయకపోతేనే సాధ్యపడుతుందా? కుదరదు కదా అది. అలానే దీనికి నష్టాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి జరగక కాదు, ఉత్పత్తికి అవసరమైనటువంటి ముడి పదార్థాలు సరఫరా ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి, అన్నిటికీ కేటాయించినట్టు. మీరు చెప్పినట్టు ఆర్సెలర్ మిట్టల్ కంపెనీనే వస్తుందంటే వాళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కుంటారు? వాళ్ళకి ఎలా సరఫరా అవుద్ది? పైగా ఒడిస్సా నుంచి ఇక్కడ దాకా, ఏది వైజాగ్ వాళ్ళు పెట్టుకునే ప్లాంట్ దాకా ఒక గ్రావిటీ ద్వారా పైపుల ద్వారా కూడా సరఫరా చేపిస్తారట బొగ్గుని. వాళ్ళకి అన్ని వెసులుబాట్లు, అన్ని ఇన్నోవేటివ్ ఆలోచనలు వస్తున్నప్పుడు ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి పిఎస్సిలో ఉన్నటువంటి ఈ కంపెనీకి ఎందుకు చేయరు? ఇది ఎప్పుడో ఈ ఉద్యమం ఏది ఆంధ్రుల హక్కు, విశాఖ హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఎందుకు అంటే ఇలా హక్కు అనేది 4,600 కోట్ల రూపాయలకి పైబడినటువంటి పెట్టుబడితో స్థానికులు ఇచ్చినటువంటి ఇళ్ళు, భూములు, వీటన్నిటితో పాటు ఈ రోజున వైజాగ్ స్టీల్ ప్లాంట్కి 3 లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయట. అంటే ఆ ల్యాండ్ వాల్యూ కానీ ఇవన్నీ కలిపి. అట్లాంటిది దాన్ని జస్ట్ లైక్ that ఏదో పిఎస్యు కదా ఇది, అందుకని బెదిరిస్తే ఎలా అంటే పిఎస్యు మీద మీ పెత్తనం అవసరం లేదు, ఉద్యోగుల పెత్తనం అవసరం లేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మాట అన్నప్పుడు దీన్ని ఇలా ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు మిగిలిన యూట్యూబ్లో ఒక విషయం నేను గతంలో కూడా మీకు చెప్పాను, నాకు గుర్తున్నది మీకు చెప్తున్నది. వీళ్ళ మైండ్ సెట్ అంతా కూడా ఒక విషయం గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేయాలి అంటే దానికి వంతపాడే ఛానళ్ళు, ఆ ఛానల్లో ఉద్యోగులు వీళ్ళందరూ ఎక్కడ మాట్లాడినా ఒకటే లైన్ ఉంటుంది. అక్కడ ఎవడూ పని చేయట్లేదు. నాతో ఒక వ్యక్తి, పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తే చెప్పింది, ఏ ఎందుకబ్బా దాన్ని చేసేయాలి, పీడ వదులుతుంది. ఎందుకు? ఈయన అనుకున్న గవర్నమెంట్ వచ్చింది, ఈయన అనుకున్న గవర్నమెంట్ వచ్చింది, ప్రైవేటీకరణ అదే వేరే వాళ్ళకి అమ్మేలాగా ఉన్నారు. అందుకని దాని బ్యాక్గ్రౌండ్ ప్రిపరేషన్ లాగా వీళ్ళందరూ ఒకటే మాట, ఏ ఎందుకబ్బా నీకు పంచి కొట్టడం పోయి పేకాట ఆడుకోవటం అన్నారు. నేను గతంలో కూడా ఒక 2 వీడియోలో చెప్పినట్టున్నా, ఇట్లా అంటారు వీళ్ళు అని. ఇప్పుడు అదే టీవీ ఛానల్ 2014-19 మధ్యలో ఇదే సిఐఐ సదస్సు దగ్గరే, పెట్టుబడుల సదస్సు దగ్గరే ప్రత్యేకంగా ఒక సెషన్ కూడా, ఏది ఆ ఆంధ్రులకి హోదా అవసరం లేదు, అసలు దాంతో ఏమీ రాదు, ప్రత్యేక హోదా వల్ల మనకు ఒరిగేది లేదు, మనకి కంపెనీస్ కావాలి, ఇండస్ట్రీస్ కావాలి, ఏది హోదా ఇక రాదు వద్దు అనుకున్నప్పుడు ప్యాకేజ్ తీసుకుంటాం అన్నప్పుడు వాళ్ళు చేసిన ప్రయత్నం అది. ఆ తర్వాత అదే ఛానల్ అదే పార్టీ హోదాతో మమ్మల్ని మోసం చేశారు అని బయటకు వచ్చేసారు ఎన్డీఏ నుంచి. అప్పుడు ఈ ఛానల్ మళ్ళీ స్టాండ్ మార్చుకుంది. ఇన్నిసార్లు సైకిల్ స్టాండ్ మార్చినట్టు మార్చడం జనాల వల్ల కాదు కదా. కానీ వాళ్ళు ఆ ట్యూన్ చేయడం అలా ట్యూన్ చేస్తారు మనుషుల్ని. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే భావం ప్రకటింపజేస్తారు. ఇక ఆయన నోట్లోంచి వచ్చింది కదా, అవునండి ప్రైవేటైజేషన్ చేయాలి, లేకపోతే ఏంది ఎన్నాళ్ళని గవర్నమెంట్ మేపుద్ది జనాల డబ్బులతో, ట్యాక్స్ పేయర్స్ మనీ.